వైభవంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మాద్వార్ గ్రామంలో గట్టుపై కొలువుతీరిన శ్రీ గట్టు తిమ్మప్ప జాతర ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తుల మధ్య అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జాతర ఉత్సవాల సందర్భంగా శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు గట్టు కింద ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారికి నూతన పట్టు వస్త్రాలు కట్టించి వేలాది మంది భక్తుల మధ్య అత్యంత వైభవంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రాజేశ్వరరావు, ఆలయ పూజారి సురేందర్, అర్చకులు అరవిందాచారి, హన్మేష్చారి, మఠం కృష్ణచారి, సంతోష్ రెడ్డి, సాక్షి రిపోర్టర్ బాలరాజ్, వెంకటేష్ గౌడ్, ఆశప్ప, శంకర్, బ్రహ్మయ్య, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ సర్పంచ్ లక్ష్మమ్మ, ఎంపీటీసీ, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.